నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో బరితెగించిన భారతీ సాక్షి బ్యాన్కు సిద్ధమయ్యింది కూటమి కూటమి ప్రభుత్వం. బరితెగించిపోయిన సాక్షి, విలువలు తెలియని సాక్షి, మహిళల విలువలు తెలియని భారతి, మానవత్వం లేని జగన్మోహన్ రెడ్డి, మన రాష్ట్రంలో ఉండడానికి అర్హత లేని పార్టీ వైసీపీ, యావత్ తెలుగు ప్రజలను, యావత్ తెలుగు మహిళలను కించపరిచిన ఒక సమాజం. ఇంకా ఎన్నో చెప్పాలని ఉంది ఈ వీడియో మూలంగా, కానీ నాకు వారికి తేడా ఏముంటుంది? నైతిక విలువలు కాపాడడం తప్ప నైతిక విలువలు తెలియని ఒక పత్రిక సామ్రాజ్యం. వివరాలలోకి వెళితే గత ఐదు సంవత్సరములు జగన్మోహన్ రెడ్డి పాలనలో ఆంధ్రప్రదేశ్కు ఒక్క రాజధాని కాదు, మూడు రాజధానులు నిర్మిస్తామని మూడు ముక్కలాట ఆడి దాని మూలంగా రాజధానికి ముప్పై మూడు వేల ఎకరములు ఇచ్చిన రైతులను, మహిళలను, బడుగు బలహీన వర్గాలను ఐదు సంవత్సరములుగా నానా హింస పెట్టి రౌడీల మూలంగా ఆ రైతులను, మహిళలను కొట్టి అది అమరావతి కాదు కమరావతి అని బొంకి ఒక్క అభివృద్ధి చేయకుండా ఇసుక, సారా, మైన్స్ అని ఎన్నో రకాలుగా రాష్ట్ర ప్రజలను కొల్లగొట్టి ఎస్సీ ఎస్టీలను ముప్పు తిప్పలు పెట్టి తన తన చుట్టూ ఉన్న కుటుంబీకులకు, తన సామాజిక వర్గానికి దోచిపెట్టిన జగన్మోహన్ రెడ్డిని రెండు వేల ఎన్నికల రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో ప్రజలు బ్యాలెట్ మూలంగా చావు దెబ్బ కొట్టి పదకొండు సీట్లు ఇచ్చి ప్రతిపక్ష హోదాను కూడా ఇవ్వకుండా చేసిన ఇంకా జగన్మోహన్ రెడ్డి తీరు మార్చుకోకుండా ఇప్పుడు కూడా ప్రజలపైన విషం చెమ్ముతూ ఉండడం అందరినీ ఆశ్చర్యపరుస్తూ ఉందనేది సందేహం లేదు సందేహం లేదు. అసలేం జరిగిందో చూద్దాం. గత ఐదు సంవత్సరములు జగన్ రెడ్డి పాలనలో దళితులను, బడుగు బలహీన వర్గాలను చిత్రహింసలు పెట్టిన జగన్ రెడ్డి తనను, తన పార్టీని పదకొండు సీట్లకు పరిమితి చేశారన్న కోపంతో ఊగిపోతూ పదవి పోయిందన్న ఆక్రోశంతో ఇప్పటికీ ఎక్కడంతా ప్రజలను హింసించగలడో అక్కడంతా హింసించుతూ అమరావతిని అడ్డుకునే ప్రయత్న ప్రయత్నం చేస్తూ శునకానందం పొందుతున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి.
రౌడీలకు తోడుపోతూ రౌడీ సామ్రాజ్యానికి నాయకుడుగా వెలసిల్లుతూ భారతి నడుపుతున్న చెత్త పేపర్లో ఒక రోజుకు మునుపు కొమ్మినేని అనే ఒక ఏ డెబ్బై ఏండ్ల ముసలాడు డిబేట్ జరుపుతాడు. అందులో ఒక క్రూరుడు కృష్ణంరాజు పాల్గొని అమరావతిని వేశ్యల రాజధాని అని సంబోధించడం జరిగింది. దానికి ఆ భారతి సమర్థించే ప్రయత్నం చేయడం గమనార్హం. ఆంధ్రప్రదేశ్ మహిళలంతా మూకుమ్మడిగా రోతపత్రికను ముట్టడికి దిగారు. ఆ డిబేట్లో పాల్గొన్న వారినంతా ఖైదు చేయమని ప్రభుత్వం మీద ఒత్తిడి తేవడం జరుగుతూ ఉంది. అయితే కూటమి ప్రభుత్వం మెతక వైఖరి, ఎప్పటిలాగానే మెతక వైఖరిని అవలంబిస్తూ ఉంది. ఒక టీడీపీ సోషల్ మీడియా కార్యకర్త భారతిని గురించి తప్పుగా రాశాడని తనను పదహారు గంటల వ్యవధిలో ఖైదు చేసి ముసుగేసి తీసుకెళ్లిన పోలీసులు ఇప్పుడు యావత్ మహిళలను దూషిస్తే ఇది వరకు యాక్షన్ లేదని మహిళలు, తెలుగుదేశ కార్యకర్తలు, కొన్ని మీడియా సంస్థలు పదే పదే ప్రశ్నిస్తున్నాయి కూటమి ప్రభుత్వాన్ని. మరి కూటమి ప్రభుత్వం ఏమి చేస్తుందో, ఏమి చేయాలనుకుంటున్నదో వేచి చూడాలి. ఈ వీడియో మీకు నచ్చినంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.